తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులో ఈ నెల 18న జరిగే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి పురస్కరించుకొని ఏర్పాట్ల పరిశీలనపై ఫెస్టివల్ కమిటీ, గ్రామ పెద్దలు మరియు రెవెన్యూ, పంచాయతీరాజ్, ఆర్ఎన్బి, దేవాదాయ, ధర్మాదాయ, ఇరిగేషన్, విద్యుత్, పోలీస్ శాఖలతో అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజున స్వామివారి దర్శనార్థం భారీ ఎత్తున భక్తులు వస్తారని, ఇందుకు సంబంధించిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాట్లు చేయాలని, అలాగే భక్తుల భద్రతా విషయంలో పటిష్టమైన చర్యలు చేపట్టాలని, ఎప్పటికప్పుడు పారిశుధ్య పనులు నిర్వహించాలని, ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బందులు లేకుండా పోలీస్ శాఖ వారు ప్రణాళికలు తయారు చేసుకోవాలని అధికారులకు అలాగే ఆలయ కమిటీ సభ్యులకు ఆదేశించారు.
లక్షలాది మంది భక్తులు వస్తారు. వారికి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఉండే విధంగా వివిధ శాఖలకు సంబంధించిన మరి సిబ్బంది ఉన్నారు. వీరందరూ కూడా సమన్వయంతో మరి పనిచేసి వచ్చిన భక్తులకు అదేవిధంగా గ్రామస్తులకి కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కంటే సౌకర్యాలు ఎంతో బాగా చేశారని ప్రజలందరూ కూడా మెచ్చుకునేలాగా మరి అధికారులు అదేవిధంగా వారికి సంబంధించి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. గ్రామంలో నుండి వాలంటీర్స్ నుండి, నాయకుల నుండి, ఈ షష్ఠి కమిటీ సభ్యుల నుండి వారి సహకారాలు వారు కూడా అందివ్వాలని కోరుకుంటూ, బహుశా ఇదే మొట్టమొదటిసారి అయి ఉంటుంది మన సుబ్బారెడ్డి గారు లేకుండా షష్ఠి కార్యక్రమం జరపడం, అంతే కదా? ఇన్ని ఏళ్ళ నుంచి ఇదే మొదటిసారి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన ఆధ్వర్యంలో షష్ఠి కార్యక్రమాలు మొదలైన తర్వాత ఇదే మొట్టమొదటిసారి అయ్యి ఉంటుంది. ఆయన హైదరాబాద్లో ఉన్నా కూడా ఆయన దృష్టి ధ్యాస అంతా కూడా ఈ షష్ఠి మీదే ఉంది. మరి నాకు చాలాసార్లు ఫోన్ చేసి చెప్పడం, నేను కూడా వారిని రావద్దని అన్నాను ఇక్కడికి. ఏం చేతనంటే ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, అంతా బాగానే ఉంది. ఇక్కడికి వస్తే ప్రజలు ఆయనకి ఊపిరి చలుపునవరు, అందరూ మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళడానికి ఎగబడతారు, మళ్ళీ లేనిపోయిన ఇన్ఫెక్షన్ అయ్యింది. ఆయన కూడా వచ్చేస్తానని ఆ మధ్య చెప్పారు. నేను వద్దు, మీరు రావద్దండి బాబు, ఈ ఒక్కసారికి మీరు రావద్దు, తర్వాత నుంచి మళ్ళీ మీ ఆధ్వర్యంలోనే ఇచ్చేస్తే, నిజంగా మీరు ఇక్కడ లేకపోతే మాకు లోటే, అయినా కూడా మీరు ఆరోగ్యం దృష్ట్యా మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ రావద్దని కూడా వారికి చెప్పడం, సరే అయితేనని చెప్పి మరి వారు కూడా మన నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా మురళీ గారికి కూడా ఫోన్ ద్వారా టచ్లో ఉండి ఎవరు ఏ డ్యూటీ చేయాలా అన్నది అన్నీ కూడా ఆయన పురమాయింపులన్నీ కూడా పురమాయించారు. ముందుగా మరి గత ఆల్మోస్ట్ 40 సంవత్సరాలండి, 40 సంవత్సరాల నుంచి ఈ షష్ఠి కార్యక్రమాలు ఒక సంవత్సరం నుంచి ఒక సంవత్సరం మరి పోటాపోటీగా జరిగినట్టుగానే మరి జరిపించినటువంటి సుబ్బారెడ్డి గారికి ముందుగా మన అందరం కూడా కృతజ్ఞతలు ఆయనకి తెలియచేయాలి. తోటి చేస్తుంటారు, తర్వాత ఊరుకుంటారు. ఈయన అలా కాదు. మరి మీ అందరికీ కూడా తెలుసు, నాకంటే కూడా ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు. ఇంకా ఎక్స్ట్రా ఖర్చు ఎంత ఎక్కువైతే అంతా కూడా తన జేబులోంచి అయినా పెట్టే బహుశా నాయకుడు ఎవరో కూడా ఉండి ఉండరు సుబ్బారెడ్డి గారు తప్ప. నాకు తెలిసి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పెడతారు, కానీ 40 ఏళ్ళ నుంచి కూడా తన చేతి డబ్బు ఖర్చు పెట్టి ఘనంగా మరి ఈ కార్యక్రమం నిర్వహించాలని.